క్రీస్తు నామమున అందరికీ వందనములు. భక్తుల మరణము దేవుని దృష్టికి ఎందుకు విలువైనది? కీర్తనలు నూట పదహారు పదిహేను వచనంలో యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలది అని వ్రాయబడినది. మరి భక్తుల మరణము దేవుని దృష్టికి ఎందుకు విలువైనది అనే అంశాన్ని గురించి ఈ రోజు మనము తెలుసుకుందాం. భక్తులైన వారు మరణించినప్పుడు వారు దేవదూతల చేత జయోత్సవంతో పరదైసులోనికి ప్రవేశిస్తారు. అంతేకాకుండా వారు పరదైసులో ఉన్న తమ పితరులతో మరియు ప్రియులైన వారి చేత ఘనమైన ఆహ్వానాన్ని పొందుతారు. వారు తమ ప్రియమైన వారిని, అనగా అంతకుముందే పరదైసులో ప్రవేశించిన బంధుమిత్రులను, కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. అంతేకాకుండా పితరులను కూడా కలుసుకుంటారు. అంటే అబ్రహాము, మోషే మరియు అపోస్తులైన పౌలు మొదలగు వారిని కలుసుకొని వారి యొక్క అనుభవాలను ఒకరితో ఒకరు పంచుకుంటారు. ఒక కొత్త ప్రదేశంలోనికి ప్రవేశించినట్లుగా వీరు ఆనందకరమైన పరదైసులోకి వెళ్తారు. ఇక వారికి అనారోగ్యము, ఇబ్బందులు ఉండవు. సాతానుతో, విరోధులతో పోరాడే అవసరము ఉండదు. కేవలము సంతోషము, ఉత్సాహముతో కూడిన ఆ పరదైసులో వారు ఆనందంగా ఉంటారు. వారు తమ ప్రయాసములను మాని విశ్రాంతి పొందుతారు. వారు మంచి పోరాటం పోరాడి పరదైసుకు వెళ్ళారు కనుక ఇక వారి కొరకు బహుమతులే ఎదురు చూస్తూ ఉంటాయి. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు వీరే ముందుగా ఆయనను ఎదుర్కొని పరలోకానికి కూడా వెళ్తారు. కనుక యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.
ప్రకటన గ్రంథ సత్యాలు అనే ప్రపంచ భవిష్యత్తును తెలియచేసే పుస్తకం కావలసిన వారు డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ను క్లిక్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.